గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎందుకంటే మేషరాశి వారికి ముఖ్యంగా అన్ని రాసుల వారికి కూడా ఇంట్రెస్టింగ్ విషయాలు కొన్ని ఉన్నాయి వాటి గురించి ప్రస్తావిస్తూ మేషరాశి వారి గురించి మాట్లాడుకుంటే గురుగ్రహం ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు ఎక్కడైతే సంచారం చేస్తూ ఉందో మిదురంలో అలాగే కర్కాటకంలో సంచారం చేస్తూ ఉందో ఆ సంచారం నెల ఈ సంవత్సరం ఆఖరి వరకు కూడా ఆ కర్కాటకంలో మిథునంలోనే ఉంటుంది సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి అది సింహంలోకి ప్రవేశిస్తూ ఉంది సో మేషరాశి వారి విషయానికి వస్తే గురుగమనంలో భాగంగా మనం చూసుకుంటే ఈ సంవత్సరం ఎలా ఉందో ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది ఇక శుక్రుడి విషయానికి వస్తే జనవరి నుండి ప్రారంభించి డిసెంబర్ వరకు వచ్చేసరికి శుక్రుడు ఎలా అయితే తిరుగుతుందో ఈ పన్నెండు ముళ్ళు పన్నెండు సంఖ్యల దగ్గరికి కూడా ఎలా తిరుగుతుందో అలా ప్రశాంతంగా ఇప్పుడు అది సంచారంలో భాగంగా శుక్రుడు మనకి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖున చూసుకుంటే శుక్రుడు ధనుస్సులో ఉన్నటువంటి వాడు డిసెంబర్కి వచ్చేసరికి శుక్రగ్రహం కాస్త తులలో ప్రవేశిస్తుంది అంటే ఈ సంవత్సరంలో ఎలా అయితే ప్రవర్తన అంతా కూడా ఉందో మీ ఇంట్లో అదే విధంగా ఉంటుంది ఎటువంటి మార్పు లేదు ఇక చెప్పాలంటే శని కూడా చూసుకుంటే ఈ సంవత్సరం ఆఖరి వరకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆఖరి వరకు కూడా శని గ్రహము అలాగే ఆ యొక్క మీనంలోనే ఉంది రెండు వేల ఇరవై ఏడు తర్వాతకే మాత్రమే ఈ యొక్క మేషంలోకి ప్రవేశిస్తూ ఉంది అయితే విశేషంగా చెప్పాలనంటే మేషరాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి ఏవైనా సరే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి రాజకీయ పరమైనటువంటి విషయాల్లో బాగా లాభిస్తారు నాయకత్వపు లక్షణాలు చాలా అద్భుతంగా ఉంటాయి కెరీర్ మారాలనుకునేటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మార్చి సమయం కంటే ముందు మారండి లేదా ఆగస్టు తర్వాతకు మారండి మార్చి నెలలో మనకు ఈ సంవత్సరంలో అయితే పంచగ్రహ కూటమి లాంటివి వచ్చాయో అదే విధంగా మళ్ళీ ఈ యొక్క మకర కుంభరాశులలో ఈ పంచగ్రహ కూటమి అనేటువంటివి వస్తున్నాయి నాకు పెద్ద తేడా ఏమి ఉండదు మీ మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మీరు ఎలాంటి పరిస్థితుల్లో అయితే ఉన్నారో రెండు వేల ఇరవై ఆరు ఆల్మోస్ట్ అలాగే ఉంటారు అంత పెద్ద వేరియేషన్ అంటూ ఏమీ కనిపించదు కానీ మీరు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఆదాయపరమైనటువంటి వృద్ధిలోనే కనిపిస్తారు ఆదాయపరంగా బాగుంటారు అనుకోని ప్రయాణాలు ఖచ్చితంగా జరుగుతాయి పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు ఏవైనా సరే భూములు కొనడం అమ్మడం చేస్తారు స్థిరాస్తి కావాలనుకునేటువంటి వాళ్ళు ఇల్లులు కొనాలనుకునేటువంటి వాళ్ళు ఇల్లు కూడా కొనడం జరుగుతుంది ఏవైనా సరే వాహనములు మార్చడం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి తరచు వాహనములు మార్చేటువంటి వాళ్ళు వాహనాల వల్ల ఏదన్నా ఇబ్బంది కలిగేటువంటి విషయం కూడా కనిపిస్తూ ఉంది ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి ఈ ఏలిననాటి శని ప్రభావంలో భాగంగా ప్రారంభమయ్యేటువంటి లక్షణాలు సంవత్సరం ఆఖరులో కాస్త విపరీత ధూరణలో ఉంటాయి మొత్తంగా ఇవన్నీ కూడా మేము గోచారంలో భాగంగానే చెబుతున్నామండి గోచారం అని అంటే బయట ఎండ బాగా ఉంది బయటికి వెళ్ళిన వాళ్ళు వల్ల ఎండ వడదెబ్బ తగులుతుంది అని చెప్తారు కదా సో ఏసీ కారు ఉన్నటువంటి వాడికి ఏం ప్రాబ్లం ఏం లేదండి హ్యాపీగా వెళ్ళిపోతాడు సో ఇది కూడా అలాగే ఎట్టి పరిస్థితుల్లో జాతకం కనుక బాగుంటే అప్పుడు మీకు ఈ గోచారం అనేటువంటిది పనిచేయదు అలా కాకుండా ఉంది అంటే కనుక మీకు ఖచ్చితంగా గోచారమే కాదు మీ యొక్క అష్టక వర్గం కాదు మీ యొక్క దశ కాదు అంతర్దశ కాదు భావచక్రాలు కాదు అన్నీ కూడా ఇబ్బందికరంగానే ఉంటాయి సో ఈ జాతకం అంతా కూడా తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మొత్తం అరవై డెబ్బై పేజీల్లో జాతకం అంతా కూడా మీకు డీటెయిల్గా ఇవ్వడము అలాగే ఆ జాతకం గురించి విశ్లేషణగా మీతో మాట్లాడము పదహారు భావచక్రములు దశ వృత్తి వ్యాపారం వీటన్నిటి గురించి కూడా మీతో ఫోన్ కాల్లో ప్రస్తావన చేయడం ఫోన్ రికార్డింగ్ పెట్టి దగ్గర ఉంచుకోమని కూడా చెప్తాను వీలైనంత వరకు నా దగ్గర నేను పూజలు హోమాల కంటే కూడా ఏదైనా సరే విశేషంగా చేసేటువంటి రెమెడీస్ గురించే చెబుతాను అదే కాకుండా ఒకవేళ హోమాలు లాంటివి చేసుకోవాలన్నా నా దగ్గర చేయించుకోమని చెప్పా నేను పూజ చేస్తున్నా దాని దగ్గర చేసుకున్నా నేను మీకే కాదు ఎవరికీ చెప్పనండి ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళతోనైనా చేయించుకోండి కానీ ఏ పద్ధతి ప్రకారంగా చేసుకోవాలనేటువంటి విషయాన్ని మాత్రం మీతో నేను ప్రస్తావించడం జరుగుతుంది ఇక అందరూ కూడా ఎటువంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ సంవత్సరం జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం ఏమిటంటే పంచభూతాలను మనం ఎంత కాపాడితే అవి మనల్ని అంత కాపాడతాయి మనం ఇవాళ రేపు ఏం చేస్తున్నామంటే భూమిని కలుషితం చేస్తున్నాం రివర్స్ బోరింగ్ సిస్టంతో కలుషితమైనటువంటి కెమికల్ వాటర్ అంతా కూడా ఎక్కడో దూరంగా ఊరికి అవతల పడేసేది ఊరంతా పెరిగిపోతుందని భూమిలో మళ్ళీ వేస్తున్నాం దానివల్ల కింద అండర్ అండర్గ్రౌండ్లో ఉన్నటువంటి నీరంతా కలుషితం అయిపోతుంది ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి రెండవది వచ్చేటువంటి నీటిని మనం ఇంకుడు గుంతలతోని సేవ్ చేసుకోవాలి మనం చేసుకోవట్ల ఇవాళ రేపు ఏమైపోయిందనంటే మనం హోటల్స్కి వెళ్ళిపోయినాము ఏదన్నా ఒకటి తింటున్నారు బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఏదో సాస్ వేసుకొని వాళ్ళు తిన్నారు అనంటే మళ్ళీ ప్లేట్ తీసేయాలి ఇంకో ప్లేట్ తేవాలి ఏ నువ్వు తిన్న ప్లేటేగా తుడుచుకో కాకపోతే దాంట్లో మళ్ళీ నువ్వు తినేదానికి నీకు నచ్చదు దానికోసం ఏం చేయాలి వాడి నీళ్ళు వేస్ట్ చేయాలి అదే నీళ్లు నువ్వు సృష్టించు ఆవిరిత్రు త్రూ మనం ఒక వాటర్ బాటిల్ కావాలంటే ఆరు రోజులు పడుతుంది ఒక బాటిల్ వాటర్కి మరి ఎంత నీరు మనం వేస్ట్ చేస్తున్నాం ముందు తరాల వారికి ఏంటి పరిస్థితి కాబట్టి ఆలోచించాలి అగ్నితో కూడా చాలామంది విపరీతమైనటువంటి చేష్టలు బండి మీద పోతూ పోతూ స్టాండ్ కిందికేస్తే నిప్పురఫలు వస్తాయంట దానికోసం వాళ్ళు విపరీతమైనటువంటి డ్రైవింగ్ ఈ పెట్రోల్ పోసి బర్త్డే రోజుల్లో స్నోలు కొట్టుడు ఆ ఫైర్ దాని మీద ఎటు పోతున్నాం మనం మనం ప్రమాదానికి ఎదురెలాల్సిన అవసరం ఉంది ఏటికి ఎదురీదినట్టు అలాగే వాయు కలుషితం కూడా చేస్తున్నాం బండి బాగా లేదు బండి బోరుకు వచ్చింది బండిలో ఇంజన్ ఆయిల్ లేదనుకోండి అట్లాగే తోలుతాం పొగరాని వెనకాలోడిగా బాధ నాకేంది అని అది వాతావరణం ఎంత కలుషితం అవుతుంది సో మనం ప్రకృతిని ఏం చేస్తున్నాం విపరీతం చేస్తున్నాం నీటిని కలుషితం చేస్తున్నాం వాయుని ఆకాశాన్ని కలుషితం చేస్తున్నాం వాయు ద్వారా దీనివల్ల ఏమవుతుందంటే సింపుల్ భగవంతుడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు మనం చేసేటువంటి కలుషితమైనటువంటి కార్యక్రమాల వల్లే సంవత్సరం మొత్తం చూడండి ఎన్ని ప్రమాదాలు జరిగినాయో గాల్డో వెళ్ళేటువంటి ఏరోప్లెయిన్స్ ప్రమాదం జరిగింది పోయిన సంవత్సరం జల సంబంధితమైన ప్రమాదాలు జరిగినాయి విపరీతమైన వర్షాలు వచ్చి మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతిని మనల్ని ఎందుకు కాపాడదండి రోడ్డు ప్రమాదాలు జరిగినాయి అగ్ని ప్రమాదాలు జరిగినాయి నీటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బ్యాచ్ బ్యాచ్ కొట్టుకుపోయింది సో దయచేసి ప్రకృతిని కాపాడదాం మనం చేసేటువంటి పెద్ద రెమెడీ ఏంటంటే మనం నిత్యం మన చుట్టూ అబ్జర్వ్ చేస్తూ మనం ప్రకృతిలో ఏం వేస్ట్ అవుతున్నాయి ఏం వేస్ట్ అవ్వట్లేదు వాటిని మనం కాపాడే దిశగా వెళ్తే భగవంతుడు మనల్ని కాపాడుతాడు మనం చేసే ప్రతి పని భగవంతుడు రికార్డ్ చేస్తూ ఉంటాడు మనకేదన్నా ఇవ్వాలి అంటే మన రికార్డ్ ఓపెన్ చేస్తాడు ఆహా వీలైనంత వరకు వీడు ధర్మాన్ని పాటించాడ్రా అని మనకు చేసేటువంటి కార్యక్రమాల్లో పది ఇవ్వాల్సి ఉంటే వంద ఇస్తాడు అది మంచి అయినా చెడైనా కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ఏ ఏ దేవుళ్ళని పూజించాలి అనంటే మేధా దక్షిణామూర్తిని విద్యార్థులందరూ కూడా సేవించండి పూజించండి విశేషమైనటువంటి విద్యాబుద్ధులు వస్తాయి అలాగే దక్షిణామూర్తికి నిత్యము స్తోత్రం ఉదయం సాయంత్రం విన్నంత మాత్రం చేత ఉద్యోగం లాని వారికి ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలే రావాలని పట్టు కూర్చోకండి చాలామంది జాతకాలకు వచ్చినప్పుడు కూర్చుంటే నాకు చాలా బాధేస్తుంది ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయస్సు వచ్చిందండి గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి తప్పలేదు కానీ నీ కుటుంబానికి నువ్వు వివాహం చేసుకోవాలి అని అంటే అర్హత కోల్పోతున్నారు కదా పాపం ఇదే కాదు ఇంకా చాలామంది ఉన్నారు నాకు పలానా అమ్మాయి కావాలి పలానా ఎత్తు పలానా ఒడ్డు పలానా పొడువు కావాలని చెప్పి లేదా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకోకుండా అలాగే ఉండిపోయి కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చి ఒక తల్లి ఏం చెప్పింది నా ఇంట దీపం పెట్టాలయ్యా నేను చచ్చిన తర్వాతకి నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు నా కొడుకు పెళ్లి స్వామి నీకు ఎంత డబ్బుగా ఉండడం అంత ఇస్తా అంటే మనస్సు వికలితం అయిపోయింది నాకు అంటే ఎంత దారుణమైన పరిస్థితికి పిల్లలు తల్లిదండ్రులను తీసుకెళ్తున్నారంటే వాడు ఏమీ చేయగల ఏ చెడ్డలవాట్లు వాటిలో ఉండే పరిస్థితి లేదు వివాహం చేసుకోవాలి కదా సమయానికి అవి చేసుకోవట్లా అలాంటి వాళ్ళ కోసం ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు వర కన్యా పాశుపత హోమాలు చేస్తున్నా కేవలం నేను హోమాలు మాత్రమే చేసి వాళ్ళని పంపించట్ల మళ్ళీ తిరుగు వారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము ఏడు రోజుల పాటు నేను ఒకటే పూట భోజనం చేస్తూ వాళ్ళ కోసం దీక్ష పూని ఆ యొక్క సుందరాకాండ పారాయణం కూడా చేస్తున్నా నాకేం అవసరం అని అంటే అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనేటువంటిది నా ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే దయచేసి వివాహం చేసుకోకుండా తల్లిదండ్రులని బంది పెట్టకండి బాధ పెట్టకండి ఉన్నవారిలో వచ్చిన సంబంధాల్లో మంచి సంబంధాన్ని వెతుకుతూ ముందుకు వెళ్తే చాలా మంచిది ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ తీసుకొని రెండు మూడు ఉద్యోగాలు చేస్తూ పొద్దున సాయంత్రం చేస్తున్న వాళ్ళు ఉన్నారు అంతగా విరగబడి కష్టపడిపోయి ఆరోగ్యం మీదికి తెచ్చుకొని చిన్న వయసులో మీకు షుగర్లు బీపీలు తెచ్చుకోకండి చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి మీ తల్లిదండ్రులందరినీ కూడా చాలా బాగా చూసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గొడవలు వచ్చినా తల్లిదండ్రులను తీసుకెళ్ళిపోయి ఓల్డేజ్ హోముల్లో పెట్టకండి మీకు అంత సమస్య అయితే మీ ఇంటి పైన మీ ఇంటి పక్కనో ఇంకొక పోషన్ తీసుకొని నిత్యం వాళ్ళను అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఎంతో కొంత వారికి కాస్త మనసుకు ప్రశాంతతనివ్వండి ఇక విశేషంగా జాతక సంబంధిత విషయాల్లో చాలామంది కేవలం మా యొక్క పేరు చెబుతామండి పేరు ద్వారా చెప్పండి అంటారు పేరు ద్వారా చెప్పలేను కానీ మీకు సంబంధించిన ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం గురించి ఇబ్బంది ఉంటే కనుక చెప్తాను దాన్ని కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తాను అది కూడా వీలైనంత వరకు కూడా నేను ఒక డేట్ అనౌన్స్మెంట్ ఇస్తా ఈ సంవత్సరంలో ఈ తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతీ నెల ఈ నెల నేను ఫలానా తారీఖు నాడు ఫ్రీగా ఉంటా ఆ సమయంలో కాల్ చేయండి వీలైతే నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ కండక్ట్ చేస్తా ఆ లైవ్లో మాట్లాడితే మీకు రెమెడీస్ కూడా ఎలా తీసుకోవాలనేటువంటి చెప్తా ముందుగా ఏమవుతుందనంటే మాకు సంబంధించిన వ్యక్తి మీతో మాట్లాడి నా నాతో మాట్లాడడానికి గాను టైం స్లాట్ అంటే మీరు లైన్లోనే ఉంటే నాకు కాల్ కనెక్ట్ చేస్తారు ఈ విధంగా చేసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడి గుడ్డిగా ఎవరిని బడితే వారిని నమ్మి డబ్బుని అలాగే ఎంతో ఐశ్వర్యాన్ని కోల్పోకుండా ఉండండి చండీ పరాదేవతకు సంబంధించిన హోమములు కానీ ఇష్టకామ్య సిద్ధ్యార్థం మహాగణపతికి సంబంధించిన సంకటహర చవితి జరిగేటువంటి హోమములు కానీ ఏవైనా సరే వర కన్యాపాశుపత హోమముల్లో పాల్గొని విశేషంగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ కృపకు పాత్రలు కానివ్వండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి